Siddipet జిల్లా గజ్వేల్ ప్రభుత్వ దవాఖాన వద్ద లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అల్పాహార పంపిణీ కార్యక్రమంలో భాగంగా లయన్ రాధాకృష్ణ కుమారుడు గుడాల ప్రణయ్ కృష్ణ పుట్టినరోజు సందర్భంగా పులిహోర, అరటి పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న దౌలతాబాద్ రాయపోల్ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ పడకంటి శ్రీనివాస్ గుప్తా మాట్లాడుతూ లయన్స్ క్లబ్ సేవలు అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ అధ్యక్షులు మల్లేశం గౌడ్, లయన్ గుడాల రాధాకృష్ణ, లయన్ పరమేశ్వరాచారి, లయన్ అజయ్ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఇక్కడ ఈ అల్పాహార కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ శాఖ తరఫున ఆర్కే గారు కూడా ఒక చిన్న సన్మానం. Happy birthday to you, happy birthday to you, happy birthday to you dear Pranay Krishna, happy birthday to you, God bless you.
పుట్టినరోజు శుభాకాంక్షలు ప్రణయ్ కృష్ణకి. బాబా పెట్టు.
ఇంట్లో పెట్టినట్టు చేయాలి, ఫోటో తీయాలి, అయిపోతుంది. ముఠా చిరంజీవి
సాయంత్రం నవ్వు
నువ్వు కట్టుకోనే ఓ చిన్నమ్మ, నువ్వు కట్టుకో అనే కదా.
ప్రణయ్ ఆ ఎల్లమ్మాయి సాయంత్రం ఫెలోషిప్ ప్లాన్ చేసుకున్నావా?
ముఖ్యంగా ఈరోజు Lions Club of Gajwel president Mallesham Goud గారు, మరి సెక్రటరీ అజయ్ కుమార్ రెడ్డి గారు, ట్రెజరర్ దొంతర సత్యనారాయణ గారు, అలాగే మా ప్రణయ్ కృష్ణ బర్త్డే సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి వారి కుటుంబ సభ్యులు మరియు రాధాకృష్ణ ఇమ్మీడియట్ రీజన్ చైర్మన్ రాధాకృష్ణ గారు, అలాగే లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ రాయపోల్ ఇంతకుముందు గతంలో పనిచేసినటువంటి సీనన్న గారు, మరి వచ్చేసిన అందరు కూడా పేరు పేరున నమస్కారం. మరి ప్రణయ్ కృష్ణ పేరులోనే ఉన్నది, అంటే ఏ విషయమైనా కృష్ణులాగా అన్ని సాధించిపెట్టే వ్యక్తి. మరి మొన్ననే మరి చెన్నైలో మంచి సీట్ వచ్చింది అబ్బాయికి. వారు మంచిగా వారి భవిష్యత్తు మంచిగా ఉండాలని, మంచి ఉన్నత స్థాయికి చేరుకోవాలని, మరి అదేవిధంగా రాధాకృష్ణ గారి పేరు చెప్తే గజ్వేల్లో తెలియని వారు లేరు. మొన్ననే రీజన్ చైర్మన్ చాలా చక్కగా పనిచేసి డిస్టిక్లో మంచి పేరు తెచ్చుకున్నారు.
Past region chairman Shri Gudala Radhakrishna గారి కుమారుడు ప్రణయ్ కృష్ణ గారి యొక్క జన్మదినం సందర్భంగా బ్రెడ్ పంపిణీ మరియు బ్రేక్ఫాస్ట్ ప్రోగ్రామ్ను Lions Club of Gajwel Sneha, Gajwel Pragna ఆధ్వర్యంలో మన గవర్నమెంట్ హాస్పిటల్లో నిర్వహిస్తున్నాం. ఈరోజు ఈ నాలుగు క్లబ్లు కూడా ఈ స్థాయిలో డిస్టిక్లో ఉన్నతంగా నిలిపినటువంటి మన రాధాకృష్ణ అన్న గారికి మరియు మన క్లబ్ తరఫున మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వాళ్ళ కుమారుడు మంచి చదువులు మరియు పై చదువులు మరియు ఉన్నతమైన శిఖరాలను అధిరోహించాలని ఆశ.
ప్రణయ్ కృష్ణ బర్త్డే సందర్భంగా లయన్స్ క్లబ్ తరఫున ఈ హాస్పిటల్లో బ్రేక్ఫాస్ట్ కానీ పండ్లు కానీ పంపించేయడం చాలా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే ఈ సమాజంలో బర్త్డేలు అనగానే ఎంతో ఆర్భాటంగా చేస్తూ ఆ, వృధా ఖర్చులు చేసేదానికంటే ఇక్కడ పేదలకు సాయం చేసే చేస్తే చాలా బాగుంటుందని ఒక గొప్ప సహృదయంతో ఈ కార్యక్రమం చేస్తున్నందుకు నిండు నిజంగా ప్రణయకృష్ణ నిండు నూరేళ్లు ఉంటూ ఇతరులకు సేవ చేస్తూ తన జీవితాన్ని ధన్యం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
అబ్బాయి ప్రణయ్ కృష్ణ బర్త్డే సందర్భంగా అతని ఆలోచన మేరకే వాళ్ళ ఫ్రెండ్స్తో ఆ వేడుకలు జరుపుకోకుండా నానా ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఆ పేషెంట్లకు, వారికి వచ్చిన బంధువులకు అన్నదానం చేస్తామని మంచి సదుశే సదుద్దేశంతో అతను చేసిన కార్యక్రమం సంతోషంగా ఈరోజు ఆ పులిహోర పంపిణీ, బ్రెడ్, పండ్ల పంపిణీ జరుగుతున్నది. Thank you, thank you very much. తెలియజేసిన అతి త్వరలోనే అందరూ ఇచ్చేసినందుకు thank you, thank you very much.